Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 108 square yards north face house. రెండు నార్త్ ఫేస్ హౌస్ అవైలబిలిటీ ఉన్నాయి. 108 sq yards. ఇది మంచి బడ్జెట్లో 62 లక్షల రూపాయల బడ్జెట్లో ఉన్న ఇల్లు. rampally దగ్గరున్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా 62 లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్, చాలా తక్కువ నెగోషియబుల్లో ఉంటుంది. 62 లక్షలు. 108 గజాలు, 27 36 సైజు ఉన్న 108 గజాల ఇల్లు, నార్త్ ఫేసు. ఇది NAGARAM Municipality Permissions తోటి ఉన్న ఇల్లు. ముందర చక్కగా 30 feet roads, 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. This is a car parking area. చిన్న కార్ వస్తుంది, లేదు అనుకుంటే బైక్స్ పెట్టుకునేంత స్పేస్ ఉన్న ఇల్లు. 108 sq yards అండి ఇల్లు ఇది. 9.865. దీని పార్కింగ్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. 12.640. మంచి కార్ పార్కింగ్ పెట్టుకునేంత స్పేస్ ఉన్న ఇల్లు. పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ వచ్చింది, స్టీల్ రైలింగ్ వచ్చేసిందండి. నార్త్ ఫేస్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. సో ఇది ఫ్రంట్ ఏరియా వాష్ ఏరియా. ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump వచ్చింది. పైన ఇది వచ్చేటప్పటికి ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి వస్తున్న ఫాల్ సీలింగ్ కొత్తగా వస్తుంది. పార్కింగ్ ఏరియాలో ఇస్తున్నారు. సో ఫ్రంట్లో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door అండి. మెయిన్ డోర్ డబల్ డోర్ ఇచ్చారు with carving main door. లోపల వెట్టిఫైడ్ టైల్స్ అండి. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. Main హాల్లో చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూద్దామా. 13.525, 9.675. So north door, sorry east door కూడా వచ్చింది. ఇక్కడ వచ్చేటప్పటికి మనకు విండోస్ వచ్చాయి చూడండి. So this is the TV area. మంచి టీవీ ఏరియా వచ్చేసింది. సో రెండు బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి చూపిస్తున్నాను. So common washroom, Indian style of washroom. ఇక్కడ వచ్చేటప్పటికి లో రూఫ్ వచ్చింది, అటక వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. So this is the children's bedroom. 6 by 6 cots చాలా కన్వీనియంట్గా వేసేసుకోవచ్చు. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వేసుకోవచ్చా లేదా అనేది నేను డైమెన్షన్స్ చూపిస్తున్నాను, అర్థమైపోతుంది. 9.500, 12.095. దీంట్లో 6x6 cots వచ్చేస్తాయా? సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, విండోస్ వచ్చేసినాయి. ఫాల్ సీలింగ్ డిజైన్స్ మొత్తం పుట్టి మాత్రమే పెట్టారండి. కలర్స్ వేస్తే చాలా బాగా వస్తుంది ఇల్లు. సో ఇది చూడండి, మళ్ళీ ఇక్కడ ఫాల్ సీలింగ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో కూడా 6x6 cots వేసుకోవచ్చు అంటాను. ఒకసారి చూడండి, 6x6 cots వస్తాయో లేదో తెలిసిపోతుంది. 10.655, 11.990. దీంట్లో 6x6 cots వచ్చేస్తాయి కదా. బెడ్రూమ్స్లో కామన్గా ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. ఫాల్ సీలింగ్ డిజైన్స్, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, ఇది లాక్ చేసింది. వాష్రూమ్ వచ్చేటప్పుడు వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ వస్తుంది. సో దీంట్లో మనకి పెయింటింగ్స్ అవి ఉన్నాయండి, అందుకని లాక్ చేసి పెట్టారు. సో మళ్ళీ హాల్లోకి వచ్చాను. పూజా రూమ్ సపరేట్గా వచ్చింది. మంచి puja room, sufficient puja room and kitchen common. So kitchen వచ్చేటప్పటికి చాలా బాగా వచ్చింది. కిచెన్ యొక్క సైజెస్ చూద్దామా? 6.855, 9.395. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. పైన సజ్జలాగా ఇచ్చారండి. చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. స్టీల్ వాష్ బేసిన్ వచ్చేసింది. వాటర్ ప్యూరిఫైయర్కి exhauster point, power point and ఇక్కడ విండో వచ్చింది, ventilation purpose. 4 burner stove పెట్టుకునేంత గ్రానైట్ స్టోను చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చిన్న ఇల్లు, చిన్న చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. సో rampally దగ్గర 62 లక్షల్లో ఉన్న ఇల్లు ఇది. ఇది wash area. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.